Welcome to sra media news. నా పేరు సంజీవ్. ఈనాటి తాజా అప్డేట్ చూద్దాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. hyderabad మేడ్చల్లోని mallareddy ఇంజనీరింగ్ కాలేజీ గర్ల్స్ హాస్టల్లో వీడియోలు తీశారని విద్యార్థులు నిరసన చేస్తున్నారు. ఈ సంఘటనపై దర్యాప్తు చేస్తున్న పోలీస్ అధికారులు. సిఎంఆర్ కాలేజీ ఘటనపై స్పందించిన మహిళా కమిషన్. సైబరాబాద్ కమిషనర్కు మహిళా కమిషన్ నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా కాలేజీ ఘటనపై తక్షణమే నివేదిక సమర్పించాలని ఆదేశాలు ఇచ్చారు. విద్యార్థి సంఘాల నేతలతో చర్చిస్తున్న కళాశాలల చైర్మన్ గోపాల్ రెడ్డి ఈ ఘటనపై అధికారికంగా నివేదిక అందించాల్సి ఉంది. ఈ సంఘటనపై దర్యాప్తు చేపడుతున్న పోలీసులు. సిఎంఆర్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ పరిసరాలను పరిశీలించాం అని, ఈ ఘటనలో యాజమాన్యం నిర్లక్ష్యం క్లియర్గా కనపడుతోంది అన్నారు. ఇద్దరి ఫింగర్ ప్రింట్స్ లభించాయని, మెస్లో పనిచేసే వ్యక్తులు మాత్రమే లోపలికి వచ్చే అవకాశం ఉంది అని, 5 మందిని అదుపులోకి తీసుకుని వారికి చెందిన 12 సెల్ ఫోన్లను సీజ్ చేసినట్లు సమాచారం. నిన్నటి నుండి మా టెక్నికల్ టీం ఫోన్లని అనేక విధాలుగా పరిశీలించారు. వాటిలో ఎలాంటి వీడియోలు, ఫోటోలు లభించలేదు అని అన్నారు. ఒకవేళ డిలీట్ చేసి ఉంటారని ఫోన్లన్నీ ల్యాబ్కి పంపించాం అని తెలిపారు. ఇప్పటివరకు అయితే ఎలాంటి వీడియోలు లభించలేదు. విద్యార్థులు భయాందోళనకు గురికావద్దు అని భరోసా ఇచ్చారు. ఇప్పటివరకు యాజమాన్యం నుండి ఎటువంటి ఫిర్యాదు రాలేదు. అదేవిధంగా పోలీసులు కూడా యాజమాన్యంతో మాట్లాడదాం అనుకుంటే అందుబాటులోకి రావడం లేదు అని అన్నారు. హాస్టల్ పరిసరాలు పరిశీలించిన తర్వాత సెక్యూరిటీ మెజర్మెంట్స్ యాజమాన్యం పట్టించుకోలేదని సమాచారం. విద్యార్థులతో స్టేట్మెంట్ రికార్డు చేశాం, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం అని అన్నారు. కనీసం ఇక్కడ విద్యార్థుల ఆందోళన చేస్తుంటే భద్రత కావాలని కూడా పోలీసులను యాజమాన్యం అడగలేదు అని దీనిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. దర్యాప్తు కొనసాగుతుందని, విద్యార్థులు ఆందోళన చెందవద్దని తెలియజేశారు.
మీ వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేయండి. జై హింద్.